నమస్తే సాయిరామ్. ఈ గురువారం బాబా సందేశం అండి. బిడ్డా, నువ్వు ఇప్పుడు ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నావు. ఈ సమస్య అనేది తీరుతుందా లేదా అన్న సందేహం అనేది నీకుంది. కానీ రోజులు అనేవి ఎప్పుడూ ఒకేలాగా ఉండవు కాబట్టి ఇప్పుడు నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో, అంటే చాలా బాధపడుతూ ఉన్నావో, నీ మనసుని ఎంత కష్టపెడుతుందో అంత కష్టాన్ని నువ్వు భరిస్తున్నావు అని అంటే దానికి ఒక మంచి కారణాన్ని నేను చూపించబోతున్నాను. అంటే నువ్వు ఊహించని ఒక కారణాన్ని నేను చూపించబోతున్నాను. అది అలాంటి ఒక కారణం అనేది నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని తీసుకురాబోతుంది. నువ్వు బాగా ఒక పై స్థాయికి వెళ్ళడానికి ఈ సమస్య అనేది ఒక విషయంగా నీకు తోడ్పడింది అన్న ఒక విషయాన్ని నువ్వు పూర్తిగా అర్థం చేసుకోగలుగుతావు మరికొద్ది రోజులలో అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. అంతేకాకుండా ఇలాంటి ఒక సమస్యలో కూడా ఎంత బాధపడినా సరే, నువ్వు కన్నీరు కారుస్తున్నా సరే, నన్ను మాత్రం ఎప్పటికీ మర్చిపోకు, నేను నీ పక్కనే ఉన్నానన్న విషయాన్ని అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజం. అందువల్ల ఎవరికైతే కనుక బాబా నాతోనే ఉన్నారని అనిపిస్తుందో వాళ్ళందరూ కూడా కమెంట్స్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు గురువారం బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.